గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మంజూరై నిలిచిన అభివృద్ధి పనులు ప్రారంభించి పూర్తి చేయాలని ప్రజావాణిలో ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ జిల్లా నాయకులు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి భవిష్యత్ తరాల కోసం ముందు చూపుతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, నిరంజన్ రెడ్డి హయాంలో జరిగిన రోడ్ల విస్తరణ, బైపాస్ రోడ్డు, సామూహిక market yard, town hall way side market yard, కందకం కూరగాయల మార్కెట్ తదితర నిలిచిపోయిన అభివృద్ధి పనులు ప్రారంభించి పూర్తి చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు గట్టు యాదవ్ ఆధ్వర్యంలో ప్రజావాణి యందు వినతి పత్రం సమర్పించారు. వినతి పత్రం సమర్పించిన వారిలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, పట్టణ అధ్యక్షులు P Ramesh Goud, Markfed director Vijay Kumar, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, ప్రధాన కార్యదర్శి గంధం పరంజ్యోతి, గులాం ఖాదర్ ఖాన్, నీలస్వామి వేణుగోపాల్ నాయుడు, సయ్యద్ జమీల్, స్టార్ రహీం, ఏకే పాషా, చిట్యాల రాము, లక్ష్మణ్ గౌడ్, శివప్రసాద్ గౌడ్, సిరివాటి శంకర్, ఎండి అలీం, ఎండి నవాజ్ తదితరులు ఉన్నారు.
ఆ గుడి కంపౌండ్ తీస్తామని చెప్తే గంజిలో 300 యార్డ్స్ చాలా కాస్ట్లీ ప్లేసెస్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రెండు మసీదు ఒకటి తీస్తున్నాము, రెండు దర్గాలు తీస్తున్నాము. వాళ్ళకి ఇక్కడ పంచాయతీరాజ్ ఓల్డ్ బిల్డింగ్ ముందర ఒక షాప్ సైజ్ ఉంది, 20-40 20-40, ఒక 3 హనుమాన్ టెంపుల్కి మసీద్కి ఇవ్వడం జరిగింది. అవేమో క్యాన్సిల్ చేసి ఎందుకు మళ్ళీ ఆ ఆఫీస్ రన్ చేసి ఇప్పుడు కన్యకా పరమేశ్వర గుడి తొలగించడం లేదు. మళ్ళీ అక్కడ రోడ్ల విస్తరణకు అడ్డుగా ఉంది. దాంట్లో ఎమ్మెల్యే గారు వెళ్ళి ఇక్కడ మీరేం చేయాల్సిన అవసరం లేదు, మీరు కట్టేసుకోండి అని చెప్పడం జరిగింది అని అన్నారు. అది ఎంతవరకు నిజం నాకు తెలియదు. ఒకవేళ ఆ కన్యకా పరమేశ్వరి గుడి రోడ్ మైనింగ్ జరగకపోతే ఏదైతే ఆ స్థలం గంజులో ఇచ్చినామో ఆ స్థలాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి.
ఈ సమస్యలన్నింటి మీద కూడా మాజీ మంత్రి గారు ఒకసారి వినతిపత్రం ఇచ్చింది. ఇంతవరకు చర్యలు తీసుకోలేదు, దయచేసి మీరు కలెక్టర్ సార్ గారు తమరికి కూడా ఒకటి ఇచ్చింది ఇంతకుముందు.
సార్ కూడా ఇచ్చారు.
అవును సార్ కూడా ఇచ్చింది.
Thank you sir.
ధన్యవాదాలు.
నాటి మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు వనపర్తిలో రోడ్డు వెడల్పు కార్యక్రమం అనేది ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మరి రోడ్డు వెడల్పు వనపర్తి పట్టణం మొత్తం చేసిండు. ఇంకా అక్కడక్కడ కొద్దిగా మిగిలి ఉంది. ఆ తరుణంలోనే ఎన్నికలు రావడం జరిగింది. అది ఎన్నికలు వచ్చిన తర్వాత అంతా అభివృద్ధి పడకేసింది. మరి వనపర్తి పట్టణంలో నడవాలంటే పాదచారులకు కానీ, సైకిల్ మోటార్లు కానీ, కార్లకు కానీ ఎంతో ఇబ్బంది ఉండేది. మరి ఇది ఎప్పుడైతేనంటే ఈ రోడ్డు వెడల్పు చేసిండో వనపర్తి ప్రజలు చాలా సౌకర్యవంతంగా రహదారులు తయారైనాయి. మరి అట్టి దాన్ని కొత్తగా వచ్చిన ప్రభుత్వం మేఘారెడ్డి గారు అక్కడక్కడ వదిలిపెట్టిన దాన్ని నేను ఇక రోడ్డు వెడల్పు పనులు చేపట్టడం మీ ఇష్టం, ఏదైనా కూలగట్టు ఉంటే కట్టుకుంటే కట్టుకునేది అని చెప్పేసి వారికి బహిరంగంగా చెప్పడం జరిగింది. కనుక ఆ రోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా సారు మళ్ళా బీదలకు నెల కిరాయిలు ఇచ్చి కిరాయింట్లో ఉండబెట్టి వాళ్ళ కిరాయింట్లో వాళ్ళకు కిరాయిలు ఇచ్చి కిరాయింట్లో మార్పిన తర్వాత వాళ్ళ ఇల్లు కూలగొట్టి మళ్ళీ వాళ్ళ డబ్బులు బెడ్ ఇచ్చి ఇళ్ళకు పంపడం జరిగింది. అట్టి దాన్ని వీళ్ళంతా మరి ఈ అభివృద్ధిని పడకేసిండ్రు. మళ్ళీ ఒక 50 ఏళ్ళు వెనుకపోయే దిశగా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కనుక తక్షణమే రోడ్డు వెడల్పు కార్యక్రమం చేయాలని చెప్పేసి మేమంతా కలిసి మన జిల్లా పార్టీ అధ్యక్షుడు గట్టి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే రోడ్డు వెడల్పు పనులు చేపట్టాలి. దానికి సంబంధించింది ఇంకా కొంతమందికి మేము ఆ రోడ్డు మస్జిద్ కానీ దర్గాలు కానీ పోయినలకు స్థలం కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్థలాలకు తిరిగి వాళ్ళకి ఇప్పించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఒకవేళ స్థలం ఇప్పకుంటే గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు తిరిగి స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దాన్ని కలెక్టర్ గారు స్పందించి ఏం చర్య తీసుకుంటాడో చూసి తర్వాత తదుపరి కార్యక్రమం మేము చేపడతాం.
వనపర్తి ప్రజల చిరకాల వాంఛ గత 30 ఏళ్ల నుంచి వనపర్తి పట్టణానికి రోడ్ల విస్తరణ లేక చాలా ఇబ్బందులై ఎంతోమంది యాక్సిడెంట్కు గురై మరణాలకు గురై మరి ఆ రోజు కుటుంబాలను కూడా అనాథాలుగా మిగిలినటువంటి విషయాన్ని గమనించి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు సాహసోపేతంగా వనపర్తి పట్టణంలోని రోడ్ల విస్తరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సుదీర్ఘంగా 5 రోడ్లు ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కువ శాతం పాత బజార్లో కానీ, చిట్యాల రోడ్డు కానీ, పాన్గల్ రోడ్లో కానీ చాలామంది పేదలు ఉన్నటువంటి ఏరియాలోనే మెప్పించి ఒప్పించి ఆ రోజు గౌరవ మంత్రి గారు ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తూ మరి వారు సొంతంగా కూడా ఆర్థిక సాయం చేసి అక్కడక్కడ మరి ఇండ్లనిచ్చి రోడ్ల విస్తరణ చేపట్టడం జరిగింది. పూర్తయ్యే సమయంలోనే ఎన్నికలు రావడంతో మరి బీఆర్ఎస్ పార్టీ ఓటమి కారణంగా మిగిలిపోయినటువంటి ఒక 10 లేదా 15% ఆ రోడ్ల విస్తరణను ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు హామీ ఇస్తూ, మేము గతంలో ప్రశ్నిస్తే రోడ్ల విస్తరణను ఆపం, మరి కంటిన్యూ చేస్తామని చెప్పి మరి ఏడాది పాటు కావస్తున్నా కూడా ఇప్పటి వరకు రోడ్ల విస్తరణ నిమ్మకు నీరెత్తినట్లు ఎమ్మెల్యే గారు అధికారులు ప్రవర్తిస్తున్నారు. మరి దీనిపై పెద్దలు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు గత 2 నెలల కిందనే గౌరవ కలెక్టర్ గారికి ఈ ప్రాంత అంటే వచ్చినటువంటి గత ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి ప్రతి ఒక్క జీవోలను కూడా చూపెడుతూ మరి అటువంటి డబ్బుల నుండి కూడా మరి పనులు ఎందుకు ఆపుతున్నారని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. మరొకసారి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ వనపర్తి పట్టణంలోని జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ఇవాళ గౌరవ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే రోడ్ల విస్తరణలో మసీదులు, తర్వాత దర్గాలు, గుళ్ళు తీయడం జరిగింది. ఒక వింత విషయం ఏంటంటే వనపర్తి పట్టణంలో పాత బజార్లోని హనుమాన్ టెంపుల్ ఉంటే అది చాలా పురాణతమైనది. దాదాపు వందల ఏళ్ళ కిందటువంటి ఆలయాన్ని డిస్మెంటల్ చేసి మళ్ళీ పునర్వ్యవస్థను కూడా పునర్నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. దానికి గౌరవ మంత్రి గారు కూడా సాయం చేయడం జరిగింది, మాజీ మంత్రివర్యులు. మరి ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే ఆ రోజు కన్యకా పరమేశ్వరి గుడి నుంచి ఆర్యవైశ్య సోదరులందరూ కూడా మేము గుడి కంపౌండ్ను వెనక్కి జరిపి మరి రోడ్ల విస్తరణకు సహకరిస్తామని చెప్తే ఆనాడు ఉన్నటువంటి మాజీ మంత్రివర్యులు, ఆనాడు ఉన్నటువంటి మా కలెక్టర్ గారు వారికి ఒక గంజిలో ఉన్నటువంటి ఒక కాస్ట్లీ స్థలాన్ని వాళ్ళకి దాదాపు 10 గుంటల స్థలాన్ని వాళ్ళకి కేటాయించడం జరిగింది. మరి ఆనాడు వాళ్ళు ఒప్పుకున్న సందర్భంగా గుడిని కంపౌండ్ వెనక్కి జరుపుతా అని చెప్పిండ్రు. మరి ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో వాళ్ళకి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇవాళ వాళ్ళు ఆ గుడిని తొలగించాం, యథావిధిగా అట్లే ఉంటుంది గుడిని, మీరు అట్లే కంటిన్యూ కావని చెప్పి మరి మా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాంతో వాళ్ళు ఈరోజు ఆ గుడిని మళ్ళీ కంపౌండ్ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకున్నారు వాళ్ళు. మరి గుళ్ళు, మసీదులు, ఇతర మతస్థులవన్నీ కూడా తొలగించి వాళ్ళని తీసి ఒక ఆర్యవైశ్య సమాజం మాత్రమే తీయకపోవడం అనేది ఇక్కడ మత సామరస్యాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. మరి వాళ్లకు ఒకవేళ ఎమ్మెల్యే గారు మరి ఇచ్చి రోడ్ల విస్తరణకు అడ్డంగానే ఉండని వాళ్ళకు మాట ఇస్తే మరి వాళ్ళకి ఇచ్చినటువంటి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆ 10 గుంటల స్థలాల్ని వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఇలా గౌరవ కలెక్టర్ గారికి మేము ఇవ్వడం జరిగింది. అట్లే చిట్యాల, పెద్దగూడెం, పీర్లగుట్ట డబుల్ బెడ్రూమ్ల ఇళ్లలో కూడా మరి మౌలిక సదుపాయాలు అక్కడ ఏం లేవు, మంచినీళ్ళు కానీ కరెంటు కానీ డ్రైనేజ్ వ్యవస్థ లేదు, అట్లే రోడ్లు లేదు. గత ప్రభుత్వం దాదాపు వాటి మౌలిక వసతుల కోసం దాదాపు 3 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది టఫ్ ఐడిసిలో. మరి ఆ నిధులను గౌరవ ఎమ్మెల్యే గారు మళ్ళీ తెస్తాము, పాలిటెక్నిక్ పునర్నిర్మాణం కూడా చేస్తాం, దాని పనులను కూడా చేపడతామని చెప్పడం జరిగింది. మరి ఆ టఫ్ ఐడిసిలో ఉన్నటువంటి 52 కోట్ల రూపాయలను మరి వారు తెస్తారా, మరి దాన్ని క్యాన్సిల్ చేయించి మరి వాళ్ళ అవసరాలకు ఎక్కడైనా వాడుకుంటారా అనే విషయం మాకు తెలియదు. కనుక తక్షణమే ఈ డబుల్ బెడ్రూమ్లకు కూడా మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారికి సూచిస్తూ మరి ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అధికారులు ఎప్పుడొచ్చినా కూడా మరి కాగితాలు తీసుకుంటున్నారు తప్ప స్పందన లేదు కనుక ఇప్పుడన్నా స్పందించాలి. మరి వీళ్ళు స్పందించకపోతే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున వనపర్తి జిల్లా కేంద్రంలో ఆందోళనలు చేపడతాం. జై తెలంగాణ.